జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. கழவகள் பின் சென்று காரும் சேரும் தும்போம் அறிவன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பிறந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடுளவேல் நமக்கிம் குடிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அம்பினால் உந்தன்னை சிறுவேரழைத்தனவம் சீரியருளாதே இறைவா நீ தாராய் பறை ஏலோரெம்பாவாய்.
తిరుప్పావాయిలో 28వ పాసురము. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారుజాముననే లేచి సద్దన్నము తీసుకొని పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరువారము. అవివేకమేమాత్రమును లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులములో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీతోడి సహవాసమే మాకదృష్టము. ఈ బంధమెన్నటికీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపిక కులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణములతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోకమర్యాద మేమాత్రము తెలియక నిన్ను చిన్ని చిన్ని పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచి ఉన్నాము స్వామి. అందుకని కోపగించకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సుకలమే ఎంచి మాపై కృపజేయుము అని గోపికలందరూ స్వామిని శరణాగతి చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను క్షమించి మమ్మల్ని అనుగ్రహించమని గోపికలందరూ కూడా శరణాగతి చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.